యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నా యొక్క వందనాలండి. ఈరోజు ఒక అందరికీ క్రైస్తవులందరికీ సంతోషకరమైనటువంటి ఒక మంచి వార్తని మీకు వినిపించాలనుకొని వచ్చానండి. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి క్రైస్తవ్యాన్ని, బైబిల్ని, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి బైబిల్లో ఉన్నటువంటి క్రీస్తుని, మేరీ మాతను, యెహోవా దేవుణ్ణి, ఈవెన్ పరిశుద్ధాత్మని, అన్నిటినీ, క్రైస్తవుల్ని ఎటు పడితే అటు మాట్లాడుతూ కొన్ని ఏళ్లుగా అతి భయంకరంగా అతను ప్రవ ప్రవర్తించడం జరిగింది. ఇటీవల సెప్టెంబర్ సెకండ్న అతని మీద తిరుపతి పాస్టర్స్ అసోసియేషన్ వాళ్ళు, ఆ ప్రెసిడెంట్ గారు పాస్టర్ అల్లర్స్ గారు తిరుపతిలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరినీ కలుపుకొని దాదాపుగా ఒక వంద మంది ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి, తిరుపతి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి రిపోర్ట్ చేయటం జరిగింది అతని గురించి. దానికి ముందు ఒక టూ డేస్ ముందు ఏం జరిగిందంటే, రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి తెలంగాణలో ఉన్నటువంటి ఒక లాయర్తో కలిసి, ఆ లాయర్ పేరు శ్రీనివాస్ యాదవ్, తిరుపతి చర్చిల మీద బాంబులు బాంబులు వేసే వెయ్యాలి అన్న సబ్జెక్టుని వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఆ వీడియోని రాధా మనోహర్ దాసే తన ఛానల్లో అప్లోడ్ చేశాడు. దాన్ని తీసుకొని పైగా అతను ప్రవర్తన తీరుని, అతను చేస్తున్న మిగిలిన వీడియోలని అన్నింటినీ కలిపి ఒక పెన్ డ్రైవ్లో పెట్టి ఎస్పీ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. వెంటనే ఎస్పీ ఆఫీస్లో ఉన్నటువంటి ఎస్పీ గారు కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కన్సర్న్డ్ పోలీస్ డిపార్ట్మెంట్కి, స్టేషన్కి దాన్ని పంపడం జరిగింది. వాళ్ళు కూడా చాలా కాలం ఈ రాధా మనోహర్ దాస్ కోసం వెతికారు. అతను ఎక్కడా తిరుపతి పరిసరాల్లో అతను కనిపించలేదు. ఎట్టకేలకి ఈ మధ్య అతను పోలీసులకి దొరికినట్టున్నాడు. వారు తీసుకొని వచ్చి స్టేషన్లో బైండ్ ఓవర్ అంటారంట ఆ ప్రాసెస్ని. బైండ్ ఓవర్ చేసుకొని తర్వాత అతని దగ్గర ఇంకా మీదట క్రైస్తవుల జోలికి వెళ్ళను, వాళ్ళ మనోభావాలను గాయపరిచేటువంటి వీడియోలు చెయ్యను అని చెప్పి ఒక డిక్లరేషన్ ఏదో కన్సర్న్డ్ ఎంఆర్ఓ అంటే మ్యాజిస్ట్రేట్ ర్యాంకులో ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందర ఇవ్వడం జరిగిందంట. ఇక మీదట అతను కానీ వీడియోలు క్రైస్తవ్యానికి అగైనెస్ట్గా చేస్తే అతని మీద తీవ్రమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోబడుతుందని పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అతనికి తెలియచేయడం జరిగిందంట. సో the entire ప్రాసెస్లో శ్రమకి ఓర్చి చాలా ఓపిక్గా ఈ రాధా మనోహర్ దాస్ని వెతికి పట్టుకొని బైండ్ ఓవర్ చేసుకొని అతని దగ్గర ఒక డిక్లరేషన్ తీసుకున్నటువంటి పోలీస్ శాఖకి, ఎస్ఐ గారికి ఎస్ఐ గారికి సిఐ గారికి, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఎంటైర్ టీంకి క్రైస్తవ సమాజం తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఇతను స్టేషన్లో ఎంఆర్ఓ గారు మ్యాజిస్ట్రేట్ ముందర ఒప్పుకొని రాసి రిటర్న్గా ఇవ్వడం జరిగిందనేది మనకు తెలుస్తోంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే న్యాయం పూర్తిగా జరగలేదు. న్యాయం జరగడానికి ఒక్క అడుగు ముందుకు కదిలింది, అంటే ఇంకా కొంత న్యాయం మనకు జరగాల్సి ఉంది. అదేంటంటే శ్రీనివాస్ యాదవ్ మీద ఏం చర్యలు తీసుకున్నారు అనేది మనకి తెలియటం లేదు, అతను తెలంగాణ కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే అతను యూట్యూబ్ ఛానల్లో పెట్టినటువంటి అతి నీచమైన వీడియోలు ఇంకా అక్కడే ఉన్నాయి. ఆ వీడియోలన్నింటినీ అతను ఉపసంహరించవలసి ఉంది, తీసివేయవలసి ఉంది. మనం ఏమడుగుతున్నామంటే ఆ యూట్యూబ్ ఛానల్ని క్యాన్సిల్ చేయమని చెప్తున్నాం. అది కూడా ఇచ్చిన కంప్లైంట్లో మన వాళ్ళు రాసి ఉన్నారు కాబట్టి అది కూడా జరిగినప్పుడు మనకు పూర్తి న్యాయం జరిగినట్టుగా మనం భావించాల్సి వస్తుంది. తప్పకుండా పోలీస్ శాఖ వారు ఆ దిశలో కూడా వారు చర్యలు తీసుకుంటూ ఉంటారని మనం నమ్మవలసి ఉంది. ఎందుకంటే ఇంత చేసిన వాళ్ళు అది చేయకుండా పోరు కదా, తప్పకుండా చేస్తారని నేనైతే బలంగా నమ్ముతున్నాను. ఇప్పటి వరకు కొన్ని ఏళ్లుగా ఈ రాధా మనోహర్ దాస్ చేసిన ఆగడాలు, మాట్లాడిన మాటలు మామూలువి కావు. ఇతను కానీ ఇక మీదట మళ్ళీ మాట్లాడితే క్రైస్తవులకు వ్యతిరేకంగా ఎక్కడైనా ఏ యూట్యూబ్ ఛానల్లోనైనా, అతని ఛానల్లోనే కాదు వేరే సోషల్ మీడియాలో ఎవరో దగ్గర కూర్చొని ఈ మధ్య మాట్లాడాడు కదా, మాట్లాడినా మీకు ఒక నెంబర్ ఇస్తాం మేము. ఆ ఫోన్ నెంబర్కి, అదొచ్చి పాస్టర్ అర్లర్స్ గారి నెంబర్, వారికి మీరు ఫోన్ చేస్తే, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే వారు తప్పకుండా పోలీస్ శాఖకు మళ్ళీ తెలియజేసి అతన్ని ఈసారి అరెస్ట్ చేయటానికి అరెస్ట్ చేయటం జరుగుతుంది. సో ఇదే కాదు, ఇంకా దాదాపుగా ఒక పాతిక మంది పైనే ఉన్నారు ఈ విధంగా క్రైస్తవుల మీద నోటికొచ్చినట్లు మాట్లాడుతూ యూట్యూబ్ ఛానల్స్ని మెయింటైన్ చేస్తున్న వాళ్ళు పాతిక మంది వరకు ఉన్నారు. అందులో కొంతమంది పుస్తకాలు రాసిన వాళ్ళు ఉన్నారు, ఇతరత్ర వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరి గురించి కూడా మనం ఆల్రెడీ సంబంధిత అధికారులకు, కన్సర్న్డ్ పీపుల్కి తెలియచేయటం జరిగింది. వారి మీద కూడా తప్పకుండా పోలీస్ శాఖ వారు చర్యలు తీసుకుంటారని మనం ఆశిద్దాం. అదొచ్చి ఓన్లీ తిరుపతిలో కాదండి, మన ఏపీ తెలంగాణలో అనేక ప్రదేశాల్లో అనేక మంది వీళ్ళ మీద ఇవ్వడం జరిగింది. అనేక శాఖల వాళ్ళు కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు, విచారణ చేస్తున్నారు. అవన్నీ కూడా ఫలిస్తాయని ఆశిద్దాం. మనం ప్రార్థనలో ఏమారకుండా మరవకుండా మన కోసం మనం ప్రార్థించుకోవాలి. అలాగే మన సమాజం కొరకు ప్రార్థించుకోవాలి. మన దేవుని, మన క్రైస్తవ సమాజాన్ని దెబ్బతీయాలని ప్రయత్నించేటువంటి ఎవరినైనా సరే దేవుడు తప్పకుండా తగిన కాలంలో తగిన విధంగా వారికి దేవుడు ఎంత క్షమ చూపించాలో అంత క్షమ చూపిస్తాడు. వారు మారడానికి ఎంత సమయం ఇవ్వాలో దేవుడు తప్పకుండా అంత సమయము ఇస్తాడు. కానీ ఆ కాలం వచ్చినప్పుడు, కాలము సంపూర్ణమైనప్పుడు వారి గతి వేరుగా ఉంటుంది. అటువంటి గతి ఎవరికి సంభవించకూడదని వారు కూడా తప్పకుండా ఆ చివరి దశ వచ్చే వరకు వెళ్లకుండా వారు కూడా మారు మనసు పొంది మారి ప్రభు వైపు చూడాలని, ఇటువంటి ఆతతాయి పనులు మానేసి వాళ్ళు కూడా మర్యాదకరంగా నడుచుకోవాలని, దేశం కొరకు, దేశ శ్రేయస్సు కొరకు, దేశ అభివృద్ధి కొరకు వాళ్ళు కూడా మంచిగా ప్రవర్తిస్తారని మనం ఆశిద్దాం. మరొక్కసారి ఈ రాధా మనోహర్ దాస్ని బైండ్ ఓవర్ చేసుకొని డిక్లరేషన్ తీసుకున్నటువంటి పోలీస్ శాఖ వారికి, తిరుపతి ఎస్పీ గారికి నా యొక్క క్రైస్తవ సమాజం తరపున నా యొక్క కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రత్యేకంగా తిరుపతిలో ఉన్నటువంటి తిరుపతి పాస్టర్స్ అసోసియేషన్కి కూడి వచ్చి ఐక్యతగా నిలబడి అందరూ వెళ్ళి తమ ఐక్యతను ప్రజెంట్ చేసి రిప్రజెంట్ చేస్తూ కేసు వేయడా కేసు వేసినప్పుడు అందరూ వెళ్ళి అక్కడ ఉండడము, దాన్ని కూడా మనం తప్పకుండా ప్రశంసించవలసిన విషయము. అలాగే పాస్టర్ అర్లర్స్ గారు అంతమందిని తీసుకొని ఎంతో మంది ఆలోచనతో ఈ ఇదంతా చేసి ఇంతవరకు ఓర్పుగా ఈ ఈ చర్యలు జరిగే వరకు కూడా ఓర్పుగా పోలీస్ శాఖ వారితో ఉంటూ ఈ ఇది జరగడానికి కారకుడైన కారకులైనటువంటి పాస్టర్ అర్లర్స్ గారికి కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు, కృతజ్ఞతలు. తప్పకుండా అందరూ కూడా ప్రార్థనలో పెద్దల్ని ఎవరైతే ఇలా ముందుకొచ్చి ఉద్యమిస్తున్నారో వాళ్ళని గుర్తు చేసుకోనమని మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇకనైనా రాధా మనోహర్ దాస్ కొంచెం బుద్ధి తెచ్చుకొని మనిషిగా మంచిగా ప్రవర్తిస్తాడని ఆశిద్దాం. మళ్ళీ అతను తన పాత బుద్ధి చూపిస్తే తప్పకుండా అతనికి జరగాల్సినది పోలీస్ శాఖ వారే, చట్టమే అది జరిగిస్తుందని మనం ఆశిద్దాం.